హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలకు వెళ్తే, అయ్యా ఇరువురు తాంబూలాలు మార్చుకోండి, అలాగే అబ్బాయి అమ్మాయి కూడా ఉంగరాలు మార్చుకోండి. అయ్యా నిశ్చితార్థం తంతు పూర్తయింది. వీళ్ళ జాతకాల ప్రకారం మరో 15 రోజుల తర్వాత ఒక దివ్యమైన ముహూర్తం ఉంది. లేదంటే మరో 3 నెలల వరకు మరి ఏ ముహూర్తాలు లేవు. మీరు ఏ ముహూర్తం ఖాయం చేయమంటారో చెబితే దాని ప్రకారం నేను లగ్నపత్రిక రాస్తాను. 15 రోజుల తర్వాత మంచి ముహూర్తం ఉంది అనుకున్నారుగా, దాన్ని ఖాయం చేయండి పంతులు గారు అన్నాడు అబ్బాయి తండ్రి ప్రకాష్ రావు. లేదు లేదు, క్షమించండి, 15 రోజుల్లో పెళ్ళి అది ఎలా? అమ్మాయి తరపు వాళ్ళం, మాకు చాలా పనులు ఉంటాయి కదా. కళ్యాణ మండపం బుక్ చేయాలి, బంగారం బట్టలు, పెళ్లి కార్డ్స్ ప్రింట్ చేయడం అన్నీ ఉన్నాయి. 3 నెలల తర్వాత పెళ్లి పెట్టుకుంటే బాగుంటుంది కదా అన్న అభిప్రాయం అన్నాడు అమ్మాయి తండ్రి అశోక్ కుమార్. మీరెందుకో కంగారు పడుతున్నారు. మీరు చెప్పే కారణాలు ఈ రోజుల్లో అసలు సమస్యలే కాదు. అబ్బాయి అమెరికాలో ఉద్యోగం, 3 నెలల్లో మళ్ళీ రావాలంటే బాగా కష్టపడాలి. అదేదో ఇప్పుడే చేసేస్తే అబ్బాయి అమ్మాయి ఇద్దరు కలిసి వెళ్ళిపోతారు. వీసా పనులు కూడా పూర్తయిపోతాయి కదా. అమ్మాయిని మరీ 15 రోజుల్లో పంపించాలంటే ఏదో వెల్తీగా ఉంటుంది. ఇప్పుడు అమెరికా వెళ్తే మళ్ళీ ఏ సంవత్సరానికో గాని తను మళ్ళీ రాదు. అయినా నాకున్నది ఒక్కనొక కూతురు. తన పెళ్ళిని కొంచెం గ్రాండ్గా చేయాలి అనుకున్నాను. మళ్ళీ ప్రకాష్ రావు ఏదో మాట్లాడుతూ ఉండగా పెళ్లికొడుకు సాగర్ కలగజేసుకున్నాడు. సరే నాన్న, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటే మనం బలవంతం చేయటం దేనికి, వాళ్ళకి నచ్చినట్టుగా 3 నెలల తర్వాత పెట్టుకుందాం అన్నాడు సాగర్. అందరు సరే అనుకున్నారు. 20 రోజుల క్రితం పెళ్లి చూపుల్లో చూశాడు సాగర్ శ్వేతని. ఎందుకో చూడగానే నచ్చింది. మరో సంబంధం చూద్దామన్నా ఎవరిని చూడ్డానికి ఒప్పుకోలేదు సాగర్. శ్వేతని మాత్రమే పెళ్లి చేసుకుంటానని పట్టు పట్టుకొని కూర్చున్నాడు. చేసేదేమీ లేక అందరు సరే అన్నారు. శ్వేత కుటుంబం సాగర్ కుటుంబం కంటే అంతస్తులు చిన్నదే అయినా వాళ్ళ కుటుంబం పద్ధతులు అన్నీ బాగా నచ్చాయి సాగర్కి. అన్నిటికన్నా ఎక్కువగా శ్వేత నచ్చింది. అందుకే వేరే అమ్మాయిని చూడ్డానికి కూడా ఇష్టపడలేదు. బంధువులు ఎవరంత ఎక్కువగా లేరు సాగర్కి. ఎందుకో శ్వేతతో కాసేపు మాట్లాడాలని అనిపించింది. శ్వేత ఎక్కడ ఉందా అని చూస్తూ ఉండగా గార్డెన్లో ఎవరితోనో మాట్లాడుతూ కనిపించింది. బహుశా ఫ్రెండ్స్ అయి ఉంటారు అని అనుకొని ఫోన్లో మాట్లాడుతున్నట్టుగా బయటికి వెళ్ళాడు. గ్రీన్ కలర్ శారీలో దగ్గరగా చూస్తూ ఉంటే ఇంకా అందంగా కనిపించింది శ్వేత సాగర్ కళ్ళకు. శ్వేతని చూసి చిన్నగా నవ్వాడు.
శ్వేత కూడా చిన్నగా నవ్వి చేతులు నలుపుకుంటూ కళ్ళను నేలవైపు చూస్తూ కూర్చుంది. ఇది నీ కర్చీఫ్ అనుకుంటా, టేబుల్ మీద మర్చిపోయింది, తనకిద్దామని అదన్నమాట అన్నాడు సాగర్. ఇది ఇవ్వటానికి వచ్చారా సాగర్ గారు అని నవ్వుతూ అందరక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయారు. శ్వేత కాస్త దగ్గరగా కూర్చి జరుపుకొని కూర్చున్నాడు సాగర్. ఆ అది మరి, నువ్వు చీరలో చాలా అందంగా ఉన్నావు శ్వేత అంటూ తన కళ్ళల్లో చూస్తూ కాసేపు అలాగే కూర్చున్నాడు సాగర్. ఇంతలో అక్క, నేను అర్జెంటుగా బాత్రూంకి వెళ్ళాలి, నన్ను తీసుకుని వెళ్ళు అన్నాడు సాకేత్ శ్వేత తమ్ముడు. కాస్త మొహమాటంగా ఇప్పుడే వస్తాను అంటూ లోపలికి వెళ్ళిపోయింది శ్వేత. బాబు సాగర్, భోజనానికి టైం అయింది పద బాబు. లేదు మామయ్య గారు, నాకిప్పుడు ఆకలిగా లేదు, కాసేపు అయిన తర్వాత తింటాను, మీరంతా భోజనం చేసేయండి. అదేంటి టైం 1 గంట కావస్తుంది, చాలా ఆలస్యమైందని మేమంతా అనుకుంటున్నాం, మీరు ఆకలి లేదంటున్నారా? అయ్యో అంకుల్, సాగర్ గారికి ఆకలి ఎందుకు లేదంటే పక్కన శ్వేత లేదు కాబట్టి. మీరు అర్జెంటుగా శ్వేతని పిలవండి, ఆకలి దానంతటదే వస్తుంది అన్నారు శ్వేత ఫ్రెండ్స్ నవ్వుతూ. శ్వేత సాగర్ భోజనం చేయడానికి కూర్చున్నారు. ఇద్దరూ దగ్గరగా కూర్చున్నారు. సాగర్ నెమ్మదిగా శ్వేత చెయ్యిని తాకాడు. శ్వేత కూడా సాగర్ కళ్ళలోకి ఇష్టంగానే చూస్తూ నవ్వుతుంది. అక్క, నువ్వంటే నాకు చెప్పకుండా ఇక్కడికి వచ్చేసావు. నువ్వు నేను కదా ఎప్పుడు కలిసి భోజనం చేస్తాం. ఈ రోజేంటి కొత్తగా నేను లేకుండా భోజనం చేస్తున్నావు? అవునా, మీ అక్క మీద నీకు చాలా కోపం వచ్చినట్టు ఉంది. కోపం వచ్చిన కారణంగా ఈరోజు మీ అక్కతో నువ్వు భోజనం చేద్దువురా, మన ఇద్దరం కలిసి భోజనం చేద్దామన్నాడు సాగర్. నాకు మా అక్క మీద ఎప్పుడూ కోపం రాదు, నాకు అక్కంటే చాలా ఇష్టం అన్నాడు సాకేతు. మరింకేం, అందరు కలిసే భోంచేద్దాంరా, వచ్చి కూర్చో. లేదు, అక్క నేను మాత్రమే భోజనం చేయాలి, అక్క వస్తే నేను భోజనం చేస్తాను, లేదంటే లేదు అంటూ శ్వేత తినే కంచంలో నీళ్లను వంపేశాడు సాకేతు. తర్వాత కోపంగా లోపలికి వెళ్ళిపోయాడు. సాకేత్ చేసిన పనికి అందరూ ఆశ్చర్యంగా చూశారు. శ్వేత తల్లిదండ్రులు అయితే కాస్త కంగారు పడ్డారు కూడా. సాగర్ మనసులో చాలా ప్రశ్నలు తలెత్తాయి. సాగర్కి ఒక 11-12 సంవత్సరాలు ఉండవచ్చు. అంటే దీనర్థం మరీ అంత చిన్నపిల్లవాడేం కాదు. మరి అలాంటప్పుడు ఎందుకింత మొండిగా ప్రవర్తిస్తున్నాడు? శ్వేత తల్లిదండ్రులిద్దరూ ప్రొఫెసర్, పిల్లల్ని చాలా క్రమశిక్షణతో పెంచి ఉండాలి. అది శ్వేతని చూస్తే అర్థమవుతుంది. కానీ సాకేత్ విషయంలో ఎందుకు ఇలా జరిగింది? శ్వేత, సాకేత్ కొంచెం అల్లరెక్కువ చేస్తుంటాడేమో కదా.
లేదండి, అలాంటిదేమీ లేదు. సాకేత్ చాలా మంచివాడు, బాగా చదువుతాడు, చెప్పిన మాట కూడా వింటాడు. కాకపోతే ఇలాంటి ఫంక్షన్స్లో వాడికి కొంచెం బోర్ కొడుతుందంతే. ఓ, నాకు తెలీదులే. సాకేత్ను చూడ్డం నేను ఇదే మొదటిసారి కదా. అవును, మీరు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు వాడు స్కూల్కి వెళ్ళిపోయాడు. నువ్వేమనుకోనంటే నీ మరో ప్రశ్న అడగవచ్చా? హా, అడగండి. నీకు సాకేత్కి వయసులో ఇంత తేడా ఉంది ఏంటి? ఆహా, పర్వాలేదు, నువ్వు చెప్పాలనుకుంటే చెప్పు, లేదంటే లేదు. శ్వేత కాస్త నవ్వుతూ, ఇందులో దాచి ఉంచడానికి ఏమీ లేదు, ఆ ఫోటోను చూడండి అంది శ్వేత. అక్కడ ఒక భార్యాభర్త ఫోటో, ఆ ఫోటోకి దండ వేసి ఉంది. ఎవరు వాళ్ళు? వాళ్లే సాకేత్ అమ్మనాన్లు. సాకేత్ అమ్మనాన్లా అని ఆశ్చర్యంగా అడిగాడు సాగర్. అవును, సాకేత్ అమ్మనాన్లు నాకు పెద్దమ్మ పెద్దనాన్నలు. మేమంతా కలిసే ఉండేవాళ్ళం. మా పెద్దమ్మకు పెళ్ళై చాలా సంవత్సరాల వరకు పిల్లలు లేరు. ఎందరో డాక్టర్లు ఎన్నో పూజలు చేయవలసింది దానికన్నా ఎక్కువనే చేశారు. పూజల పుణ్యమో డాక్టర్లు చేసిన కృషో తెలియదు కానీ పెళ్ళైన 15 సంవత్సరాల తర్వాత సాకేత్ పుట్టాడు. అందరం సంతోషించే లోపే మా పెద్దమ్మ పెద్దనాన్నలు ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పుడు సాకేత్కు 6 ఏళ్ళు. ఓ, I'm sorry శ్వేత. లేదు, అదేం లేదు సాగర్ గారు. సాకేత్ విషయంలో మాకే బాధ లేదు. వాడికి పిన్ని బాబాయిలు అమ్మ నాన్నలు అయ్యారు. దాన్ని వాడు అంగీకరించాడు కూడా. కానీ మా బాధ అంతా మా పెద్దమ్మ పెద్దనాన్న గురించి. పిల్లల కోసం 15 సంవత్సరాలు ఎదురుచూశారు. కానీ వారి సంతోషం 6 సంవత్సరాలకు ఆవిరైపోయింది. ఇదే మా బాధంతా. సాగర్ కుటుంబంతా వెళ్ళిపోయిన తర్వాత శ్వేత సాకేత్ గదిలోకి వెళ్ళింది. అప్పటికే సాకేత్ నిద్రపోతున్నాడు. లేపటం ఇష్టం లేక బయటకు వచ్చేసింది శ్వేత. శ్వేత, ఏంటమ్మా డల్గా ఉన్నావు? అంతా బాగానే ఉందిగా? హా నాన్న, అంతా బాగానే ఉంది. మరెందుకు అలా ఉన్నావు? సాగర్ చాలా మంచివాడు కదా నాన్న. అవునమ్మా, అంత నీ అదృష్టం. ఇంత మంచి సంబంధం ఇంత తొందరగా అన్ని చకచక పూర్తి కావటం అదృష్టం కాక మరేంటి? సాగర్ మంచివాడు. మరి మంచివాడైన సాగర్ని మనం మోసం చేస్తున్నాం కదా. మనకు సంబంధించిన ఒక నిజం సాగర్కి ముందే చెప్పాలి. కానీ మనం అలా చేయలేదు. ఇది మోసం కదా. అందుకే కదా పెళ్లిని 3 నెలల తర్వాత పెట్టించాను. ఈ 3 నెలలు సమస్య ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది. అప్పుడు మనం మోసం చేసినట్టు కాదు కదా.
జరిగిన దాంట్లో నీ తప్పేముంది? నీ ప్రమేయం ఏమీ లేనప్పుడు నువ్వు మోసం చేసినట్లు ఎలా అవుతుంది? నువ్వేం భయపడకు. 2 రోజుల తర్వాత డాక్టర్ అపాయింట్మెంట్ దొరికింది. డాక్టర్తో ఒకసారి మాట్లాడితే అంత సర్దుకుంటుంది, సరేనా? శ్వేత ఏమైనా బాధపడుతుందా అని అడిగింది శ్వేత తల్లి శ్వేత తండ్రితో. లేదు, భయపడుతుంది. అవును, నాకు భయమేస్తుంది. ఏం భయపడకు భారతి, హాస్పిటల్కు తీసుకువెళ్తున్నాం కదా, అంతా అదే సర్దుకుంటుంది. మీరన్నట్టు 3 నెలల్లో సమస్య పరిష్కారం కాకపోతే ఏమవుతుంది? పెళ్ళి ఆగిపోతుంది అంతే కదా. సమస్య పరిష్కారం కోసం నేను ఆలోచిస్తున్నాను. కాకపోతే కాకపోతే అని అంతా ఒకే మాట మాట్లాడుతున్నారు. పీటల మీద పెళ్ళిళ్ళు ఆగిపోతున్నాయి. ఇది ఏమాత్రం ఇది కాకపోతే వేరే అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాను. ఇలా మాటి మాటికి ఈ ప్రస్తావన తీసుకువచ్చి అంత కలిసి నా ప్రాణం తీయకండి. ఓ కళ్ళల్లో బాధ, ఇంకో కళ్ళు కోపాన్ని ప్రదర్శించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అశోక్ కుమార్. ఆంటీ, శ్వేత లోపల ఉందా అంటూ లోపలికి వచ్చింది శ్వేత ఫ్రెండ్ అనిత. ఏంటమ్మా, శ్వేతకి మంచి ఫ్రెండ్ అని చెప్పుకుంటావు కదా, అయినా నీ ఫ్రెండ్ ఎంగేజ్మెంట్కి మాత్రం రాలేదు, ఇదే నా పద్ధతి అంది వాళ్ళమ్మ అనితతో. సారీ ఆంటీ, మా బంధువుల్లో ఒకరి ఆరోగ్యం బాగోలేదంటే అక్కడ చూడ్డానికి వెళ్ళాను. ఈలోపే మీరు పెళ్లి ఎంగేజ్మెంట్ అన్నీ ఫిక్స్ చేసుకున్నారు. ఆ తెలుసుకుని వెంటనే రెక్కలు కట్టుకుని వచ్చేశాను. అయినా ఈలోపే తన ఎంగేజ్మెంట్ అయిపోయింది అంది అనిత నవ్వుతూ. శ్వేత మేడపైన ఉంది, వెళ్ళమ్మా. అనిత నెమ్మదిగా తలుపు తెరుచుకుని లోపలికి వెళ్ళింది. సాకేత్ శ్వేతని గట్టిగా పట్టుకుని నిద్రపోతున్నాడు. ఏంటి శ్వేత, ఏంటి అమెరికా విశేషాలు చెప్పు అంది. ఏముంటాయి అనిత, అంతా మామూలే. ఏంటి శ్వేత అలా ఉన్నావు? ఇలా అడుగుతున్నానని మరోలా అనుకోకు. నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా? అదేంటి అలా అడిగావు? అంత హడావిడిగా చేశారు, నువ్వేమైంత మూడిగా ఉన్నావు? పెళ్ళి అవుతుందన్న సంతోషమే నీ మొహంలో అస్సలు కనిపించడం లేదు, అందుకే అడిగాను. పద, అలా గార్డెన్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం. సాకేతు నిద్రపోతున్నాడు కదా. హా, ఇప్పుడు చెప్పు, సమస్య ఏంటి? అదిగో అటు చూడు, మా ఇంటి గోడ మీద ప్రశాంతి నిలయం అని రాసి ఉంది కదా. 6 సంవత్సరాల క్రితం వరకు అది ప్రశాంతి నిలయం. ఒక భయంకరమైన యాక్సిడెంటు దాని అర్థాన్ని మార్చేసింది. అన్నదమ్ములు రామలక్ష్మణుల్లా, తోటికోడళ్ళు అక్క చెల్లెల్లా ఉమ్మడి కుటుంబానికి సరైన అర్థాన్ని అందరికి చూపించేవారు.
మా పెద్దమ్మ మహాలక్ష్మి పేరుకు తగ్గట్టు మనసు, రూపం మహాలక్ష్మి లాగానే ఉండేది. తనకు పిల్లలు లేకపోయినా తన తోటి కోడలికి ఉన్న ఆ స్వార్థం, ద్వేషం మనసులో కొంచెమైనా ఉండేది కాదు. నన్ను తన కూతురులాగానే పెంచింది. మా అమ్మ కూడా ఉద్యోగం చేయటంతో నాకెక్కువ చనువు మా పెద్దమ్మతో వచ్చేసింది. అందరినీ బాగా ప్రేమించేది, అందరి అవసరాలను మనసులను తెలుసుకునేది. కానీ ఎందుకు దేవుడిలా చేశాడు? ఎవరో దూర బంధువుల పెళ్లి ఉందని పెద్దమ్మ పెద్దనాన్న సాకేత్ని మా దగ్గర ఉంచి వెళ్ళారు. కానీ తిరిగి రాలేదు. అది చిన్న యాక్సిడెంటు, కానీ అందరి జీవితాన్ని కుదిపేసింది, సంతోషాన్ని చెరిపేసింది, ప్రశాంత్ నిలయానికి అర్థం మార్చేసింది. ఇప్పుడు దాన్ని తలుచుకుని బాధపడుతున్నావా? ఎంత బాధపడితే మాత్రం చనిపోయిన మనసులు తిరిగి వస్తారా? అన్నీ మర్చిపోయి సంతోషంగా పెళ్లి చేసుకో. అనిత, నేను బాధపడుతున్నది పెద్దమ్మ గురించి కాదు, సాకేత్ గురించి. సాకేత్కొచ్చిన కష్టం ఏముంది? పెద్దమ్మ పెద్దనాన్న యాక్సిడెంట్లో చనిపోయిన తర్వాత సాకేత్లో ఒక విచిత్రమైన మార్పును గమనించటం. ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు, ఒంటరిగానే ఉండేవాడు. చిన్నవాడు కదా, తర్వాత మెల్లగా ఆ విషయాన్ని మర్చిపోతాడు అని అనుకున్నాం. కానీ అది ఇంకా పెద్దదయింది. ఏంటంటే తనలో తనే మాట్లాడుకుంటూ ఉండేవాడు. ఎవరితో మాట్లాడుతున్నావు అని అడిగితే అమ్మతో మాట్లాడుతున్నానని చెప్పేవాడు. కాలం గడుస్తున్న కొద్దీ మార్పు వస్తుందని, వాళ్ళమ్మ చనిపోయింది అని నిజాన్ని వాడు గుర్తిస్తాడు అని అనుకున్నాం. కానీ అలా జరగలేదు. చేసేదేమీ లేక ఒక సైకాట్రిస్ట్కి సాకేత్ని చూపించాం. నెల రోజులు కౌన్సిలింగ్లు, మందుల తర్వాత ఆయన చెప్పిన విషయం ఏమిటంటే, సాకేత్లో మార్పు రావాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి వాళ్ళమ్మని తీసుకొని రావటం, రెండు వాళ్ళమ్మలాగా మీరు మారటం. మొదటి మనం చెయ్యలేం, కానీ రెండవది మీరు చేయగలరు. వాళ్ళమ్మ ఏ పనులు చేసేది, ఎలా ఉండేది అనే విషయాలు అందరికి తెలుసు కదా. మీరు అలాగే ఉండండి, అలాగే వారితో మాట్లాడండి, అలాగే వంట చేయటం, పదే పదే మీ అమ్మ చనిపోయింది ఇక రాదు ఇలాంటి విషయాలు చెప్పకండి. నీకు మేమంతా ఉన్నామనే ధైర్యం ఇవ్వండి. ఎక్కడికైనా కొన్ని రోజులు దూరంగా వెకేషన్కి తీసుకువెళ్ళండి. ఆటలు, మ్యూజిక్, డ్యాన్సు, పెయింటింగ్ ఇలాంటి యాక్టివిటీస్ శిక్షణ ఇప్పించండి. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, ఎప్పుడూ ఒంటరిగా ఉండనివ్వకండి. మీరమ్మని మరిపించలేకపోవచ్చు, కానీ అమ్మలాగా మారగలరు కదా. ఇలా డాక్టర్ చెప్పిన ప్రతి సలహాని పాటించటం, మా అమ్మ తన ఉద్యోగంలో బిజీగా ఉండటం వల్ల సాకేత్ బాధ్యత నేను తీసుకోవాల్సి వచ్చింది.
ఒక్క రోజులో జరిగింది అని నేను చెప్పటం లేదు. కానీ సాకేత్లో మెల్లగా మార్పు వచ్చింది. నువ్వు నిజంగా గ్రేట్ శ్వేత, సాకేత్ బాగు చేసిన ఘనత నీదన్నమాట. సాకేత్ ఇప్పుడు బాగానే ఉన్నాడుగా, మరి ఇప్పుడు సమస్య ఏంటి? అసలు సమస్య ఇప్పుడే మొదలైంది. అనితక్కకి పెళ్ళైతే దూరంగా వెళ్ళిపోతుంది, దానికి నేను ఒప్పుకోను అంటున్నాడు. పెళ్ళైతే ఎందుకు వెళ్ళిపోవాలి అని అడుగుతున్నాడు. నా పెళ్లి చూపులు మొదలైనప్పటి నుంచి మేము నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాం. సరిగ్గా తిండి తినడం లేదు, నిద్రపోవట్లేదు. అర్ధరాత్రి లేచి అరుస్తున్నాడు. అక్క నువ్వెక్కడికి వెళ్ళట్లేదు కదా అని ఏడుస్తున్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. సాకేత్ ఇప్పుడు పెద్దవాడయ్యాడు కదా శ్వేత, ఇంత చిన్న విషయానికి ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాడు? చాలానే నచ్చెప్పి చూసాం అనిత, కాని కుదరట్లేదు. రోజు రోజుకి సమస్య మరింత పెరిగింది. సరే అయితే ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? ఇంతకుముందు సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకువెళ్ళామని చెప్పాను కదా, మళ్ళీ అదే డాక్టర్ దగ్గరికి సాకేత్ని తీసుకువెళ్దామని అనుకున్నాము. ఇది మా ఆఖరి ప్రయత్నం. ఇందులో అయినా ఆ భగవంతుడు నాకు సహకరిస్తే అంతే చాలు. అతి కష్టం మీద సాకేత్ హాస్పిటల్కి రావడానికి ఒప్పుకున్నాడు. అది కూడా చెప్పింది కాబట్టి నలుగురు కలిసి హాస్పిటల్కి వెళ్ళారు. డాక్టర్ రవిచంద్ర ఇంతకుముందు సాకేత్ని ట్రీట్ చేసింది కూడా ఆయనే. సాకేత్ గురించి అన్ని విషయాలు శ్వేత వాళ్ళ నాన్న డాక్టర్కి చెప్పారు. సాకేత్ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు అన్నాడు డాక్టర్. అది సాకేత్తో మాట్లాడితే కానీ చెప్పలేను. సాకేత్ ఒక్కన్నే నా రూమ్కి పంపించండి. నేను తనతో మాట్లాడేటప్పుడు రూమ్లో ఎవరు ఉండకూడదు. కానీ భయపడకండి, మేం రూమ్లో ఏం మాట్లాడుతున్నామో మీరు పక్క రూమ్లో కూర్చొని చూడవచ్చు. వెళ్ళి సాకేత్ని నా రూమ్లోకి తీసుకుని రండి. శ్వేత సాకేత్ని డాక్టర్ రూమ్లోకి తీసుకువచ్చింది. సాకేత్, నేను నీ కోసం కొన్ని మెడిసిన్స్ కొనుక్కొని రావాలి. అంతవరకు నువ్వు ఇక్కడ కూర్చో, నేను నీతోనే వస్తానక్కా. లేదు, బయట చాలా ఎండగా ఉంది కదా, ఇప్పుడు నువ్వెందుకు అక్కడికి? నేను ఇప్పుడే వచ్చేస్తాను. అంతవరకు నువ్వు ఇక్కడ కూర్చో. నువ్వు నిజంగా మెడిసిన్స్ తీసుకురావడానికి వెళ్తున్నావక్క? అవును సాకేత్, నిజంగా మెడిసిన్స్ తీసుకురావడానికి వెళ్తున్నాను. భయపడకు, అంతవరకు ఇక్కడ కూర్చో సరేనా అంటూ బయటకు వెళ్ళిపోయింది శ్వేత. హాయ్ సాకేత్, ఎలా ఉన్నావు, బాగున్నావా అంటూ డాక్టర్ రవిచంద్ర పలకరించాడు సాకేత్ని. బాగున్నాను. ఇప్పుడు ఏం చదువుతున్నావు? 8th class. ఏ స్కూల్ అంటే మీ స్కూల్ పేరేంటి?
Vagdevi high school. నువ్వు స్కూల్కి ఎలా వెళ్తావు? అక్క దిగబెడుతుంది. మరి లంచ్? అక్క తీసుకొస్తుంది. స్కూల్లో ఈవినింగ్ ఆడుకుంటావా? లేదు, ఇంటికి వచ్చే అక్కతో ఆడుకుంటాను. మరి నీకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? అక్క. కాస్త ఆశ్చర్యంతో అలా చూస్తూ ఉండిపోయాడు డాక్టర్. కాసేపటికి తేరుకొని మళ్ళీ మొదలుపెట్టాడు. అక్క కాకుండా నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు? అక్క కాకుండా నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు. అవసరం లేదు కూడా. ఒక అక్కతోనే ఫ్రెండ్షిప్ చేస్తే ఎలా? అందరితో నీ ఫ్రెండ్షిప్ చేయాలి కదా. ఒకవేళ అక్క నీకు దూరంగా ఉండవలసిన పరిస్థితి ఎప్పుడైనా వస్తే అప్పుడు నీకు వేరే ఫ్రెండ్స్ ఉన్నారనుకో, నీకు బోరు కొట్టకుండా ఉంటుంది. అందుకు ఎప్పుడు అక్కతోనే కాకుండా వేరే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయి, సరేనా? అక్క నేను దూరంగా ఎందుకు ఉండాలంకుల్? అమ్మ చనిపోయిన తర్వాత అక్క నాకు ప్రామిస్ చేసింది, నేను ఎప్పుడు నీతోనే ఉంటానని, నిన్ను మీ అమ్మలాగా చూసుకుంటాను అని. అలాగే నన్ను చూసుకుంటుంది కూడా. అమ్మలాగా వంట చేసింది, అమ్మలాగా హోంవర్క్ చేయించింది, అమ్మలాగా కథలు చెప్పింది, అమ్మలాగా పక్కన నిద్రపోయింది. ఈసారి అమ్మలాంటి అక్కని నా నుంచి ఎవరు దూరం చేయలేరు. ఒకవేళ అక్క నా నుంచి దూరంగా వెళ్ళిపోతే ఈసారి నేను దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాను. ఈ సంభాషణ ఇక్కడితో ఆపడం మంచిది అనుకున్న డాక్టర్. సరేలే, మీ అక్క వచ్చినట్టు ఉంది, బయటికి వెళ్ళి నువ్వు కూర్చో. అక్క నన్ను ఇక్కడే కూర్చోమంది. అక్క వచ్చేంత వరకు నేను ఇక్కడే కూర్చుంటాను. అక్క బయటే ఉంది, నేను చూశాను కదా, నువ్వు వెళ్ళు. సాకేత్ బయటకు వచ్చేసరికి శ్వేత బయట కూర్చుని ఉంది. దాంతో సరదాగా అక్క పక్క వెళ్ళి చేయి పట్టుకుని కూర్చున్నాడు సాకేత్. సాకేత్ బయటికి వెళ్ళిపోగానే శ్వేత తల్లిదండ్రులు డాక్టర్తో మాట్లాడడానికి లోపలికి వచ్చారు. అశోక్ గారు, సాకేత్ మాటలన్నీ మీరు విన్నారు కదా. సాకేత్ ఇంతకు ముందు కన్నా ఇప్పుడు పరిస్థితి చాలా క్రిటికల్ అని చెప్పాలి. ఎందుకంటే ఇంతకు ముందు సాకేత్ వాళ్ళ అమ్మ చనిపోయింది అన్న బాధలో ఉన్నాడు. కానీ ఇప్పుడు అక్క దూరం అవుతుందేమో అని భయపడుతున్నాడు. బాధ కన్నా భయం చాలా ప్రమాదమైంది. సాకేత్కి నయం కాదు అని నేను చెప్పట్లేదు. కానీ మీరు ఇచ్చిన 3 నెలల సమయం చాలా చిన్నది. ఇంత తక్కువ టైంలో అతను నయం చేయటం అనేది చాలా కష్టమైన విషయం. మరో వారం రోజుల తర్వాత సాకేత్ని మళ్ళీ ఇక్కడికి తీసుకురండి. ఇంకా ఈరోజు నేను ఎక్కువ మాట్లాడితే తన నిర్ణయం వేరేలా ఉండవచ్చు. అందుకనే ఎక్కువగా మాట్లాడలేదు. మళ్ళీ తీసుకొస్తే మరో విధంగా కౌన్సిలింగ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఇంతవరకు సాకేత్ని జాగ్రత్తగా చూసుకోండి.
ఎన్నో ఆశలతో వెళ్ళిన శ్వేత కుటుంబానికి మళ్ళీ నిరాశ మిగిలింది. అందరు తిరిగి ఇంటికి చేరుకున్నారు. నాన్న ఉన్న ఒక్క ఆశ చెదిరిపోయింది. ఇప్పుడు సాగర్కి మనం నిజం చెప్పవలసిన టైం వచ్చింది. అవును శ్వేత, నేను కూడా అదే కరెక్ట్ అని అనుకున్నాను. తర్వాత జరిగే పరిణామాలు ఎలా ఉన్నా ఇప్పుడు నిజం చెప్పడమే మంచిది. ఈలోపు కారు ఆగిన శబ్దం, ఎవరు వచ్చారని చూస్తే సాగర్ వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు. కాస్త ఆశ్చర్యంతో రండి బావగారు అంటూ లోపలికి ఆహ్వానించాడు అశోక్ కుమార్. నేనే వద్దామనుకున్నాను, ఇంతలో మీరే వచ్చారు అన్నాడు అశోక్ కుమార్. ఎందుకు మీ సాకేత్ గురించి మాట్లాడడానికా అన్నారు సాగర్ వాళ్ళ నాన్న. ఆశ్చర్యంతో అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఇప్పుడు సాగర్ మాట్లాడడం మొదలుపెట్టాడు. శ్వేత బాగా చదువుకుంది, మంచిది, బాగా వంట చేస్తుంది, పెద్దవాళ్ళని గౌరవిస్తుంది. అన్ని విషయాలు నిశ్చితార్థానికి ముందే చెప్పారు. కానీ శ్వేతకి ఒక తమ్ముడు ఉన్నాడు అని, వాడు ఒక పిచ్చివాడని ఎందుకు చెప్పలేదు? నా తమ్ముడు పిచ్చివాడు కాదు అంటూ కాస్త కోపంగా సమాధానమిచ్చింది శ్వేత. ఏ మనిషి అయితే అవతలి వాళ్ళ మీద ఏం ఆశించకుండా నిస్వార్థమైన ప్రేమను చూపిస్తారో అలాంటి మనిషిని పిచ్చివాడు అని అంటారు శ్వేత అని కోపంగా వచ్చినా సరే సాకేత్ పిచ్చివాడు, ముమ్మాటికి పిచ్చివాడే. పెళ్ళి ఎలాగో 3 నెలల తర్వాత ఫిక్స్ అయింది కదా అని నేను రేపు రాత్రికి అమెరికా వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాను. ఆ విషయం శ్వేతకు చెప్పడానికి నేను మీ ఇంటికి వస్తున్నాను. కానీ మధ్యదారిలో మీరందరూ సైకాటిస్ట్ డాక్టర్ రవిచంద్ర గారి హాస్పిటల్కి వెళ్తూ ఉండగా చూశాను. డాక్టర్ రవిచంద్ర గారు ఎవరో కాదు, మా నాన్నగారికి చిన్ననాటి స్నేహితులు, మా ఫ్యామిలీకి బాగా కావలసిన మనిషి. సాకేత్తో ఆయన చాలాసేపు మాట్లాడడం, మీరు విచారంగా బయటికి వెళ్ళడం నేను గమనించాను. విషయం తెలుసుకోవడానికి నేను డాక్టర్ రవిచంద్ర గారిని కలిశాను. ఆయన సాకేత్ గురించి అన్ని విషయాలు నాకు చెప్పారు. అన్ని విషయాలు అప్పుడే నాకు క్లియర్ అయ్యాయి. నిశ్చితార్థం రోజు నాతో సాకేత్ ఎందుకు మిస్బిహేవ్ చేయటం, పెళ్లిని వాయిదా వేయటం, వీటన్నిటికీ కారణాలు ఇవే అన్నమాట. ఈ సమస్యని మీరు అసలు సైకాటిస్ట్ వరకు ఎందుకు తీసుకువెళ్లారంకుల్? సాకేత్ గురించి మీరు అప్పుడే నిజం చెప్పుంటే ఈ సమస్య ఈ పాటికే పరిష్కారం అయ్యుండేది కదా. పరిష్కారం ఎలా అయ్యుండేది బాబు? అసలు వాడు ఏమడుగుతున్నాడు అంకుల్? అక్కలాంటి వాళ్ళ అమ్మని కదా, మా అక్కని నన్ను వేరు చేయకండనే కదా. నేను నీకు మాట ఇస్తున్నాను సాకేత్, మీ అక్క ఎప్పుడూ నీ దగ్గరే ఉంటుంది, సరేనా అన్నాడు సాగర్. సాగర్ ఏం మాట్లాడుతున్నావు, మరి పెళ్ళి అన్నారు కంగారుగా శ్వేత తండ్రి. మీకు మాటిస్తున్నాను అంకుల్, ఏం భయపడకండి, పెళ్లి కూడా జరుగుతుంది. అదే జరిగితే శ్వేత మీతో పాటు రావాలి కదా. అవును, పెళ్లి జరిగితే శ్వేత మాతో పాటు వస్తుంది, శ్వేతతో పాటు సాకేత్ వస్తాడు, ఇందులో తప్పేముంది?
ఇది ఎలా సాధ్యం సాగర్? ఎందుకు సాధ్యం కాదు? పెళ్ళంటే రెండు కుటుంబాలను కలిపేది, అంతేకాని బంధాన్ని వేరు చేసేది కాదు. సాకేత్ వచ్చి మీ ఇంట్లో ఎలా ఉంటాడు బాబు? ఇది పద్ధతి కాదు. నలుగురికి తెలిస్తే మీ గురించి ఏమనుకుంటారు? వద్దు సాగర్. సాకేత్ స్థానంలో నా తమ్ముడు ఉండి ఉంటే మీతో పాటు మీ తమ్ముడు ఉండకూడదు అని మీరు అనేవారా? మిగతా వాళ్ళ సంగతి నాకు అనవసరం. పద్ధతులు సాంప్రదాయాల పేరుతో సాకేత్కి రెండోసారి అమ్మని దూరం చేసే కన్నా మీరు మాతో పాటు అమెరికా పంపిస్తే వాడికి నాన్ను కూడా ఇచ్చిన వారవుతారు. ఏంటి అలా చూస్తున్నారు? ఒక అక్క అమ్మగా కాగలినప్పుడు బావ తండ్రి కాలేడు. మీ అబ్బాయిని మీ అంత బాగా కాకపోయినా నేను బాగానే చూసుకుంటాను, బాగా చదివిస్తాను కూడా. బాబు సాగర్, మీ ఇద్దరు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలని, మీ ఆనందానికి ఎలాంటి అడ్డు ఉండకూడదని నేను మీతో పాటు పంపించను అని చెప్తున్నాను. మీ ఇద్దరి మధ్య అపార్థాలు ఏమైనా గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది కదా. అపార్థాలు గొడవలు ఏ కాపురంలో అయినా సహజంగానే ఉంటాయి. సర్దుకుపోయే మనస్తత్వం ఉన్నప్పుడు అవి కూడా బాగానే ఉంటాయి. పిల్లలు అనేవాళ్ళు ఎప్పుడు భార్యాభర్తల ఆనందానికి, ఏకాంతానికి అడ్డు కాదు. వాళ్ళు అమ్మనాన్నల ప్రేమకి ప్రతిరూపం. స్వచ్ఛమైన ప్రేమకు, కల్మషం లేని మనసత్వానికి నిర్వచనం పిల్లలు. అయినా సాకేత్ని మేం మా బిడ్డ అని అనుకున్నప్పుడు ఇలాంటి ఆలోచనలు మాకెందుకు వస్తాయి? మీరు దీని గురించి ఇంకేం ఆలోచించకండి. దయచేసి దీనికి ఒప్పుకొని ఆనందంగా మా పెళ్లి చేయండి. సాగర్ గారు శ్వేత అదృష్టవంతురాలు అని అందరూ అంటూ ఉంటే ఏంటో అనుకున్నాను. ఇంత మంచి మనసుల మధ్య కుటుంబంలో ఆ భగవంతుడు బ్రతకమని నా నుదుటిన రాస్తారనుకోలేదు. ఇంతకన్నా ఏం కావాలి సాగర్? ప్రేమనే కదా ఇచ్చావు, అందుకే నీకు ఆ ప్రేమే నీకు మళ్ళీ తిరిగి వస్తుంది. అంతే, వెళ్ళొస్తాను అంటూ సాగర్ వెళ్ళిపోతూ ఉండగా సాకేత్ పరిగెత్తుకుంటూ వచ్చి గట్టిగా ఏడుస్తూ హత్తుకున్నాడు సాగర్ని. Thank you బావా అంటూ మొదటిసారి మాట్లాడాడు సాకేత్. 3 నెలల తర్వాత మళ్ళీ ఇండియా వస్తాను, అంతవరకు అక్కని జాగ్రత్తగా చూసుకో, బాయ్ అంటూ సాగర్ వెళ్ళిపోయాడు. 3 సంవత్సరాల తర్వాత, హలో, నేను సాకేత్ని మాట్లాడుతున్నాను. అక్కకి బాబు పుట్టాడు, అంటే నాకు తమ్ముడు పుట్టాడు. ఏ పేరు పెడితే బాగుంటుందంటావు అంటూ గట్టిగా ఎవరితోనో మాట్లాడుతున్నాడు సాకేతు. అదేంట్రా, అక్కకి బాబు పుడితే నీకు తమ్ముడు ఎలా అవుతాడు? మేనల్లుడు కదా. అయ్యో, నీకు చెప్పిన అర్థం కాదులే, ఉంటా అంటూ ఫోన్ పెట్టేశాడు సాకేత్. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనండి. Thank you for listening.